తొలుత నీ రమణీయ రూపమే కన్నాను, పిదప నీ కమనీయ గానమే విన్నాను. ఆనాటి నుండి నీ ధ్యానమే ప్రాణమై కలవరించేనురా, కరిగిపోయేనురా.
అమ్మా, ఈనాడు మరో ఇద్దరు సంగీత విద్వాంసులు వచ్చారు. మహారాజా వారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. వచ్చిన విద్వాంసుల్లో సారంగుని గెలిచే మనగాడున్నాడా? నాకేం తెలుసమ్మా. ఉండాలి. విద్యా గర్వంతో విర్రవీగే సారంగుని ఓడించి నా దాసునిగా చేసుకోవాలి. పద.
ఆచారే, మార్గము చిక్కెనురా.
ఏమిటి గురు?
ఈ చిన్నదానిని ఒక సాధనముగా చేసుకుని సారంగుని సాధ్యము చేసుకొందుమురా. మా ఆశయము నెరవేర్చుకొందుమురా. వైలమే విద్యానగరమునకు వెళ్ళవలే. రండిరా.
ప్రభువులకు అభివాదం, రాకుమారికి ఆశీర్వాదం. మేము ప్రముఖ సంగీత విద్వాంసులం, నాదబ్రహ్మ బిరుదాంకితులం. మా పేరు బేగడ బెండయ్య దీక్షితులు. మేము బేగడ రాగం పాడితే మిగల తిన్నట్లుంటుందని ప్రసిద్ధి.
ఇదిగో మీ లోగడ గొప్పలు మాకొద్దు, బేగళ్ళు మిగళ్ళు అంతకంటే వద్దు. అతుక ప్రసంగం అంటే మాకు మహాచెడ్డ కోపం. అమ్మాయిలు గారు ఏమంటారు? కూర్చోండి.
మహారాజా,
ఇదేం రాగం? బిల్హరా మల్హరా?
అన్ని రాగాలు అవలీలగా పాడతాం ప్రభు. కొమ్ములు తిరిగిన గానకళా కోవిదుల కోరలు తీసి ఇక్కడికి వచ్చాం. ప్రశంసా పత్రాలు, విజయ పత్రికలు బండెడు పైగా ఉన్నాయి ప్రభు.
కొంపతీసి అవన్నీ పట్టుకొచ్చారా? ఇదిగో ప్రగల్భాలు పలికేవాళ్ళంటే మాకు మహాచెడ్డ కోపం. అమ్మాయిలు గారు ఏమంటారు? కూర్చోండి.
సంగీత కళా విశారద, సంగీత శేఖర, ప్రతివాది భయంకర, రాగ ప్రస్థాన ప్రవీణ, మంత్రతంత్ర విద్యా ధురీణ, శ్రీ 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 కథన కుతూహల గాయక సామ్రాట్టులు విజయం చేస్తున్నారు. విజయం చేస్తారు.
అస్తు, శుభమస్తు. హే రాజన్, అనంతమైన సంగీత జగత్తు యొక్క ఆద్యంతములో చూచినాం. అజేయులమై ఆసేతు హిమాచలము పర్యటించినాం. మా గానకండూతి తీరలేదు, తగిన ప్రత్యర్థి దొరకలేదు. ఇది విద్యల నగరమని, ఇక్కడ మాకు కావలసిన కళా సంగ్రామం లభించునని కొండంత ఆశతో వచ్చినాం.
దయచేయండి, దయచేయండి.
మహారాజా, మా దేశకులు అంగవంగ కళింగాది దేశములలో అఖండ సన్మానములు పొందినారు. కాశ్మీర భూపతులే గండపెండేరములు తొడిగినారు.
అబ్బబ్బబ్బా, గెలిస్తే మేము తొడుగుతామయ్యా బంగారపు తొడుగు. గెలవాలిగా.
మీ ఆస్థాన విద్వాంసులతో పోటీ పెట్టించండి, మా ధాటి పరిగించండి.
ప్రభువులకు ప్రణామాలు. ఆలయంలో ప్రవేశిస్తానని సారంగుడు అల్లరి చేస్తున్నాడు ప్రభు. ఎంత చెప్పినా వెళ్ళడం లేదు ప్రభు.
అయితే మనమే వెళదాం. సంగీత స్వాములు, మీరు పోటీ చేయబోయే ప్రత్యర్థిని కళ్ళారా చూడొచ్చు. బయలుదేరండి.
ఈనాడు కృష్ణ జయంతి. స్వామి దర్శనానికి వచ్చిన భక్తుల్ని అడ్డు పెట్టడం సమంజసం కాదు.
అదంతా మాకు తెలియదు, ఇది మహారాజు గారి ఆజ్ఞ.
ఏమిటి బావగారు వీళ్ళ గొడవ?
దైవ దర్శనానికి ఒక ఆజ్ఞ కావాలి. స్వామిని చూడకుండా వెళ్ళం.
అంతే, మేము వెళ్ళాం.
చూసారా మహారాజా మొండితనం? మొండి వాళ్ళంటే మాకు మహా చెడ్డ కోపం. సేనానే, మర్యాదగా వెళ్తావా గడ్డమంటావా?
ఇది పవిత్రమైన దేవాలయం. ఇక్కడ బల ప్రదర్శనానికి ముష్టి యుద్ధాలకు తావే లేదు. మీరు నన్నేం చేసినా సరే నా స్వామిని చూడాల్సింది.
ఏ సంగీతలోలా కలిత లలిత వనమాల వేణుగోపాల యదుబాలాశ్రిత జనపాల దర్శనమీ వయ్య గోపాల యదుబాలాశ్రిత జనపాల దర్శనమీ వయ్య గోపాల యదుబాల. వేదన రూపై వేడినది బాధిత హృదయం పాడినది. వేదన రూపై వేడినది బాధిత హృదయం పాడినది. గాన విలోలా ఆ ఆ.
గాన విలోల కరుగ విదేల దీనుల కావగ దయరాదేలా. యదుబాలాశ్రిత జనపాల దర్శనమీ వయ్య గోపాల యదుబాల. వెన్నెల దాచుట వీలగున మా కన్నులు మూయుట తగవేనా. వెన్నెల దాచుట వీలగున మా కన్నులు మూయుట తగవేనా. మన్ను వెన్న సమముగ తిన్నా, మన్ను వెన్న సమముగ తిన్నా మాధవానికి భేదము తగునా. యదుబాలాశ్రిత జనపాల దర్శనమీ వయ్య గోపాల యదుబాల. అందరి వాడవు అందని వాడవు కొందరికే వశమైనావా. పరవశమై మందిరమ్ములో బందీవైపోయావా. తల్లి ఆనతిని దాటిన వాడవు ద్వారము దాటి రాలేవా. గోపాల వేణుగోపాల గోపాల వేణుగోపాల గోపాల వేణుగోపాల.
వేణుగోపాల, నన్ను కరుణించావా తండ్రి? నా వేదన నివేదన ఆలకించావా? నన్ను అనుగ్రహించావా మహానుభావ?
ప్రభాపూరితమైన సంగీతానికి పశు పక్షి మృగాదులు సైతం పరవశిస్తాయని శాస్త్రాల్లో చదివాం. ఈనాడు ప్రత్యక్షంగా చూశాం. ఆహా, నీది గాంధర్వగానం నాయన. శతాయుష్మాన్ భవ.
ఇంకేం మహారాజా, మా రాజరికం కాస్త రాళ్ల పాలైపోయింది.
నాన్నగారు,
ఏం చేస్తామమ్మా, మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి. పదండి.